B M P L Madanapalle news కి స్వాగతం. నా పేరు దివ్య. మదనపల్లి పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్ నందు గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో NRI కొణిదల లోకేష్ గారిని మదనపల్లిలో తెలుగుదేశం పార్టీకి చేస్తున్న సేవలకు అభినందిస్తూ సన్మానం చేయడం జరిగింది. రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్ జె వెంకటేష్ మాట్లాడుతూ కొణిదల లోకేష్ గారు అమెరికాలోని డల్లాస్ నగరంలో పెద్ద ఎత్తున తెలుగు వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ సేవ చేస్తున్నారని, అదే సందర్భంలో పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఇక్కడ సేవ కార్యక్రమాలు చేపట్టారని, గతంలో ఇక్కడ అనేక రక్తదాన శిబిరాలు నిర్వహించారని, దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా ఇచ్చారని, ఉద్యోగ అవకాశాలకు నిరుద్యోగులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారని, తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా NRI సేవలను మదనపల్లి ప్రాంతంలో విస్తరించారని, భగవంతుడు ఆ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు కల్పించాలని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పఠాన్ ఖాదర్ ఖాన్, నిమ్మనపల్లి మండల మాజీ అధ్యక్షులు రాజన్న, రఫీ, చలపతి, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, గండికోట గణేష్, ఈశ్వరి, లక్ష్మీదేవి, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాండంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి తెలుగు వారిని అనేక మందికి ఉద్యోగాలు ఇస్తూ ఆయన చేస్తున్నటువంటి సేవలు నేను ప్రత్యక్షంగా కళ్ళతో చూశాను. కాబట్టి మరి మదనపల్లికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికలు జరుగుతున్న వేళ అదే పనిగా అమెరికా నుండి వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సమీకరించి సమన్వయపరిచి ఆయన వంతు సహకారాన్ని పార్టీకి ఇస్తున్నందుకు ఎల్లవేళలా భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, భగవంతుడు ఇంకా ముందుకు తీసుకుపోయి ఆయన రాజకీయంగా ఆర్థికంగా ముందుకు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా మందికి తెలుసు లోకేష్ కొణిదెల చేస్తున్న సేవా కార్యక్రమాలు. అదేవిధంగా నారా లోకేష్ గారితో ఉన్న సాన్నిహిత్యం కానీ, చంద్రబాబు మీద ఉన్న మమకారం కానీ, తెలుగుదేశం పార్టీతో ఉన్న అనుబంధం నిజంగా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఆయన అమెరికాలో సొంతంగా సంపాదించిన డబ్బులు కోట్లాది రూపాయలు సొంత నియోజకవర్గం మదనపల్లిలో మదనపల్లి ఆంధ్రప్రదేశ్లో అనేక విధాలుగా సేవా కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా గత ఆరు నెలలకు మునుపు కూడా సుమారుగా ఎనభై లక్షల రూపాయలు విలువ చేసే వివిధ సైకిళ్ళు, కుట్టు మిషన్లు, పెన్షన్స్ అనేక మంది పేద విద్యార్థులకు ఆయన సాయం అందిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎలక్షన్స్ కోసం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి దాదాపు పదహైదు నియోజకవర్గాలకు పైన ఆయన ఆర్థికంగా కూడా తానా సభ నుంచి ఆయన వ్యక్తిగతంగా పదహైదు నియోజకవర్గాల్లో ఆర్థికంగా పార్టీకి సాయం అందించినారు. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో కూడా దాదాపు గెలుపు కోసం శక్తి పెంచి ప్రతి ఒక్కరిని క్రోడీకరించుకొని ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూత్లో అందరితో వ్యక్తిగతంగా సంబంధాలు ఉన్నాయి. పార్టీకి ఏ విధంగా బలపరచుకోవాలా, ఏ విధంగా గెలిపించుకోవాలా, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఆయన చేస్తున్న సేవలు నిజంగా చాలా అద్భుతం. ఇటువంటి వ్యక్తులు మా తెలుగుదేశం పార్టీలో ఉండడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మనమందరం పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్స్ లో చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవడానికి మదనపల్లిలో షాజహాన్ బాషాకి, రాజంపేట పార్లమెంట్ లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించుకోవాలని, అదేవిధంగా ఇటువంటి వ్యక్తి మాకు ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.